హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితేనండి, ఇక్కడ VESPERANETWORK యాప్లో మనమైతే ఏ విధంగా అకౌంట్ రెడీ చేసుకోవాలి, మనం ఏ విధంగా ఫ్రీగా మైనింగ్ చేసుకోవాలి మొత్తం కూడా క్లారిటీగా చెప్పబోతున్నానండి. ఎందుకంటే ఈ యొక్క యాప్ డిజైనింగ్ మనం చూసినట్లయితే మనకు చాలా అద్భుతంగా చేయడం జరిగిందండి. ఇంకా దాంతోపాటు రేటింగ్ కూడా మనకైతే ఫోర్ పాయింట్ ఎయిట్ స్టార్ అయితే మనకైతే ఉందని చెప్పుకోవచ్చండి. సో ఈ యొక్క యాప్ అనేది మనకైతే ఖచ్చితంగా బెనిఫిట్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఇంకా వన్ ల్యాక్ డౌన్లోడ్స్కి అయితే దూరంలో ఉందని చెప్పుకోవచ్చండి. సో మనమైతే ఫాస్ట్గా మైనింగ్ చేసుకోవడం ద్వారా మనకైతే ఎక్కువ కాయిన్స్ కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అయితే అందరూ కూడా వినియోగించాలని కోరుకుందామని గమనించాలి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద పెట్టుకుని ఖచ్చితంగా ఈ యొక్క వీడియోకి అయితే మీ యొక్క సపోర్ట్ ఉండాలండి. మన ఛానల్ కూడా మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను ఖచ్చితంగా. అయితేనండి ఈ యొక్క యాప్లో మనం ఏ విధంగా అకౌంట్ తీసుకోవాలో ప్రాసెస్ అనేది నేను సింపుల్గా చెబుతానని గమనించాలి. ముందుగా అండి ఈ వీడియోకి సంబంధించిన సారీ సారీ ఈ యొక్క యాప్కి సంబంధించిన రెఫరల్ లింక్ అనేది ఈ వీడియో కింద ఉంటుందని మీరైతే ఆ లింక్ మీద నొక్కండి. లింక్ మీద నొక్కిన తర్వాత అండి ప్లే స్టోర్లోకి అయితే మనల్ని ఈ విధంగా రీడైరెక్ట్ చేస్తుంది లింక్ అనేది. సో ఇక్కడ చూడండి, ప్లే స్టోర్లోకి వచ్చి మనం ఇప్పుడు మనం ఏం చేయాలంటేనండి ఇన్స్టాల్ బటన్ నొక్కాలి. యాప్ పేరు వచ్చేసి VESPERANETWORK అండి. మనకైతే ఎక్స్పేజ్ కూడా ఉంది, మనకైతే అప్డేట్స్ కూడా బాగానే ఇస్తున్నారండి. సో ముందుకైతే మనం ఈ విధంగా యాప్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన మొబైల్లో అయితే ఈ విధంగా ఇన్స్టాల్ అవుతుందండి. తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా కనిపిస్తుందండి. చూసారు కదా, decentralized energy, real world utility, infinite potential అని మనకైతే ఉందండి. ఇక్కడ మనం చూసినట్లయితేనండి మనమైతే మన ఇంటర్లింక్ నెట్వర్క్లో ఏ విధంగా స్వైప్ చేసుకుంటామో సేమ్ అదేవిధంగా ఇక్కడైతే మనం స్వైప్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే ఈ బటన్ అయితే రైట్ సైడ్కి అయితే జరపాలండి. స్వైప్ చేస్తున్నాను చూడండి. ఓకే అండి, ఈ విధంగా మనం స్వైప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు దీంట్లో అకౌంట్ అనేది జీమెయిల్ ద్వారా తీసుకుంటారా లేదంటే ఈమెయిల్ ద్వారా తీసుకుంటారా అంటుంది. మనకు తెలిసిన విషయమే, గూగుల్ ద్వారా తీసుకుందండి ఈమెయిల్ ద్వారా. సో పైన అయితే మనకు కనిపిస్తుంది జీమెయిల్ అని, దాని మీద నొక్కాల్సి ఉంటుంది. నొక్కిన తర్వాత అండి మన మొబైల్లో ఉన్న ప్రతి మెయిల్ అయితే మనకైతే ఇక్కడ రావడం జరుగుతుందని గమనించాలి మీరు. లిస్ట్ అయితే వస్తుంది, దాంట్లో మీరు కావాలనుకున్న మెయిల్ అయితే ఈ విధంగా నా ద్వారా అయితే నేను ఎలా చేసుకుంటున్న లింక్ అనేది మీకు నచ్చిన మెయిల్తో మీరైతే అకౌంట్ అనేది లింక్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, చేసుకున్నాను. ఇప్పుడైతే లోడింగ్ పడింది మనకి స్క్రీన్ మీద. సో ఈ విధంగా మనకైతే ఉంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేము, షూర్ నేము, అదేవిధంగా ఈమెయిల్ అడ్రస్ ఎలాగో అక్కడ రెడీగా ఉంది, మన రెఫరల్ కోడ్ అండి. సో ఈ విధంగా మనకైతే ఫామ్ అయితే రావడం జరుగుతుందని గమనించాలి. ఇప్పుడైతే ఈ ఫామ్ అయితే మనం ఖచ్చితంగా ఫిలప్ చేయాలని గమనించండి. ఓకేనండి, నేను ఏ విధంగా ఫామ్ ఫిలప్ చేస్తానో మీరు కూడా ఖచ్చితంగా ఫిలప్ చేసుకోవాలండి. రెఫరల్ కోడ్ అనేది మీకైతే ఈ వీడియోకి సంబంధించిన రైట్ సైడ్ అయితే మీకైతే కనిపిస్తుంది గమనించాలి. ఆ రైట్ సైడ్లో ఉన్న రెఫరల్ కోడ్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాలండి. అప్పుడైతే మనకైతే అకౌంట్ అనేది ఇబ్బంది లేకుండా రెడీ అవుతుందని గమనించాలి. అయితే ఇంకా చూసినట్లయితే ఫామ్ అయితే ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ బటన్ నొక్కాలి, నొక్కుతున్నాను. కంటిన్యూ బటన్ నొక్కాల్సి ఉందండి. నొక్కిన తర్వాత అయితే మళ్ళీ మనకైతే స్క్రీన్ అనేది ఈ విధంగా కొంచెం లోడింగ్ అయితే అవుతుందని గమనించాలి.
ఈ యొక్క యాప్ అనేది ఇప్పుడు డెవలపింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి అందరూ కూడా మంచిగా మైన్ చేసుకుని కోరుకుంటున్నానండి. ఓకే, చూసారు కదా, welcome to VESPERANETWORK మనకైతే ఈ విధంగా వచ్చింది. ఓకే, మరొకసారి స్వైప్ చేయమంటుంది, స్వైప్ చేసుకుందాము. రైట్ సైడ్కి అయితే ఈ విధంగా జరపండి, స్వైప్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత మన యాప్ అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ అయితే కొన్ని పర్మిషన్స్ అయితే ఎలా ఇవ్వాలండి, కంగారు మీద ఇవ్వండి. ఓకే, చూసారు కదండి, ప్రజెంట్ అయితే మన దగ్గర ఎన్ని ఉన్నాయండి, టెన్ కాయిన్స్ అయితే ఉన్నాయి. పైన చూడండి టెన్ అయితే ఉన్నాయండి. ఇంకా మనం వెరిఫైడ్ అయితే చేసుకోలేదు. ప్రొఫైల్లోకి వెళ్ళి ఒకసారి అండి ఇక్కడ చూద్దాం. మనకైతే మ్యూజిక్ కూడా ఒకటైతే బ్యాక్గ్రౌండ్లో వస్తుందండి, గమనించాలి మీరు. ఈ విధంగా మనకైతే బ్యాక్గ్రౌండ్లో మనకు సంబంధించిన మ్యూజిక్ కూడా వస్తుంది. మీకైతే అది ఆఫ్ చేస్తాను, స్లో చేస్తాను. సో ఇదండి ప్రాసెస్ అయితే. ఇప్పుడు దీంట్లో మైనింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలని మీ డౌట్ రావచ్చు. ఇక్కడ చూడండి, మీరు మధ్యలోకి రండి, మధ్యలో ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాంట్లోకి వచ్చేసండి. ఇక్కడ సౌండ్ బటన్ అనేది ఆఫ్లో పెట్టుకోండి, కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, ఆఫ్లో పెట్టుకుందాం. ఇక్కడ చూడండి, స్టార్ట్ మైనింగ్ అనే బాక్స్ కనిపిస్తుంది కదా, దాని మీద నొక్కండి. ఇలా నొక్కిన తర్వాత ప్లీజ్ వెయిట్ అని మనకైతే వచ్చింది. కొంచెం వెయిట్ చేయాలి. ఒక యాడ్ అయితే ఈ విధంగా వస్తుందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదండి, మనకైతే మైనింగ్ కూడా స్టార్ట్ కావడం జరిగిందని గమనించాలి. సో ఈ విధంగా మనకైతే యాప్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా చూసినట్లయితేనండి పదివేల వెస్ప్ పాయింట్లు ఈక్వల్ టు వన్ కాయిన్ లాగా మనకైతే ఉందండి. పదివేలు అండి. అక్కడ చూడండి, మనకైతే కౌంటింగ్ అనేది రన్ అవుతుంది కదా. సో ఈ విధంగా అయితే మైనింగ్ అయితే జరుగుతుందండి. పర్ అవర్కి మనకైతే ఒక కాయిన్ మాత్రమే రావడం జరుగుతుంది ప్రెసెంట్ అయితే. సో మనం ఎక్కువ రిఫరెన్స్ చేయడం ద్వారా ఇంకా అదేవిధంగా చూసినట్లయితే మనమైతే ఎక్కువ మంది టీమ్ చేసుకోవడం ద్వారా వస్తుందండి. ఇంకా అదేవిధంగా ఒక యాడ్ మనం చూడడం ద్వారా డైలీ బూస్ట్ యాడ్లోకి వెళ్ళినట్లయితే టాస్క్ అయితే కొన్ని అయితే ఉంటాయి. ఇంకా దాంతోపాటు అండి డైలీ బూస్ట్లోకి వెళ్ళినట్లయితే ఒక యాడ్ చూడండి, మీ యొక్క బోనస్ రేట్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ అయితే పెరుగుతుంది. అది కూడా మనకైతే ఆరు గంటలకు సరిపడా పెరుగుతుందని చెబుతుందండి. సో దాని మీద కూడా వెళ్దాం మనమైతే. ఓకే, వెళ్ళిన తర్వాత మనకి సంబంధించిన వీడియో ఒకటి ప్లే అవుతుంది. మీరు దాని మీద నొక్కండి, ఒక యాడ్ మనకైతే ప్లే అవబోతుందండి. సో మనకి విధంగా వస్తుంది చూసారు కదా ఇక్కడ. ఓకే అండి, యాడ్ మనం కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన ఇంటూ నొక్కేసేయండి. నొక్కేసేసిన తర్వాత మనకైతే పర్మిషన్ అయితే ఒకటి అవుతుంది, ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకైతే ఈ విధంగా ఆ యొక్క రివార్డ్ అయితే రావడం జరిగింది. ఇంకొక యాడ్ మనం చూడాలనుకుంటేనండి ఒక వన్ మినిట్ వరకు వెయిట్ చేయాలి. ఓకే, ఇప్పుడు మనం హోమ్లోకి వచ్చేద్దాము. ఇక్కడ చూసారు కదండి, పర్ అవర్కి మనకైతే వన్ కాయిన్ కదల్లా వన్ పాయింట్ టూ కాయిన్ అయితే రావడం జరుగుతుంది. లైవ్లో చూడండి, ఇక్కడ one point two four points అయితే మనకి సారీ కాయిన్స్ అయితే రావడం ఆల్రెడీ జరిగిపోయిందండి. కాబట్టి ఈ విధంగా మనకైతే మైనింగ్ అనేది చాలా బాగా జరుగుతుందని చెప్పుకోవచ్చండి. మైనింగ్ అనేది యాక్టివ్లో ఉంది కాబట్టి అక్కడ మైనింగ్ యాక్టివ్ అనే బ్లాక్స్ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ రివార్డ్స్లోకి వెళ్ళినట్లయితే ఈ విధంగా మనమైతే బూస్ట్ ఇచ్చుకోవడానికి అయితే కుదురుతుందండి మన మైనింగ్ స్పీడ్ అనేది. గ్రూప్స్లోకి వెళ్ళినట్లయితే మనమైతే ఇక్కడ మనం ఎంతమందిని రెఫర్ చేసామో ఆ పాయింట్ అయితే మనకైతే తెలుస్తుందండి.
మన కోడ్ అయితే మీకైతే ఇస్తానని గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ దీనికి సంబంధించిన ముఖ్యమైన వివరాలు, పూర్తి వివరాలు మాత్రం అయితే తెలుసుకోవాలండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో మొత్తం వీటి గురించి అయితే కవర్ చేస్తాను, గమనించాలి. ఇంకా హోమ్లోకి వచ్చినట్లయితే మన తాలూకా ఉన్న అఫీషియల్ వెబ్సైట్ కూడా మనకైతే కనిపిస్తుందండి. అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది చూడండి అక్కడ. ఒకసారి మీకైతే వెబ్సైట్ చూపించేస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఇదేనండి మన తాలూకా official website. Let's you mine and earn on your phone. మనం మైనింగ్ చేసి మీ యొక్క మొబైల్ ద్వారానే ఇన్కమ్ని సంపాదించండి అని చెబుతున్నారండి. ఇంకా దాంతోపాటు మనకి ఎవరైతే ఇక్కడ పార్ట్నర్స్గా ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా మనకైతే ఇక్కడ రన్ అయితే అవుతుందండి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా చాలా మంచి యాప్ అని అనిపిస్తుందండి. కాబట్టి ఎర్లీ స్టేజ్లో ఉంది కాబట్టి మన సపోర్ట్ మన యాప్కి అయితే ఇద్దాము. మనకు కూడా యాప్ అనేది బాగా సపోర్ట్ అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చండి. సో చాలా చాలా మంచిగా ప్లానింగ్స్ అయితే వీళ్ళకి ఉందని అర్థమవుతుందండి. ఈ యొక్క వెబ్సైట్ చూస్తే అర్థమవుతుంది. సో వీళ్ళు మనకి ఖచ్చితంగా ఒక మంచి ప్లాట్ఫామ్ని అయితే పరిచయం చేశారు అని నేను నమ్ముతున్నానండి. ఇంకా చూసినట్లయితేనండి ఇక్కడ మొత్తం సప్లై ఏ విధంగా ఉంటుంది అన్ని వివరాలు మనమైతే నెక్స్ట్ వీడియోలో ఒకసారి కవర్ చేసుకుందామండి. ఎవరెవరికి ఎంతెంత కేటాయిస్తున్నారో అవన్నీ కూడా తెలుసుకోవాలండి. మనం తెలుసుకున్న తర్వాత మనకైతే ఒక అంచనా అయితే రావడం జరుగుతుంది, గమనించాలి. ఈ యొక్క యాప్ అనేది చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి అందరూ కూడా మంచిగా అయితే మైనింగ్ చేసుకోవాలి అని నేనైతే కోరుకుంటున్నానండి. ఇంకా యాప్లోకి అయితే ఒకసారి వెళ్ళిపోదాం మనం. ఓకే, ఇదండి మన యాప్ వచ్చేసి. కాబట్టి మైనింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. వెబ్సైట్ కూడా మనకైతే ఉందండి. మీరు మీ ఫ్రెండ్స్ని రిఫర్ చేసుకోవడం ద్వారా మంచిగా మనకైతే మైనింగ్ స్పీడ్ కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. సో అయితే గమనించాలి. ఇంకా దాంతోపాటు మన తాలూకా అఫీషియల్ వెబ్సైట్ సారీ అండి అఫీషియల్ టెలిగ్రామ్ పేజ్ అయితే ఉందండి. ఇక్కడ నుంచి మన భారతదేశంలో కొంతమంది అయితే ఉన్నారు ఆల్రెడీ సభ్యులు. ఇంకా అదేవిధంగా బంగ్లాదేశ్ నుంచి చాలా చాలా దేశాల నుంచి ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇక్కడ కమ్యూనిటీలా బేస్ అయ్యి చాలా విషయాలు అయితే మాట్లాడుకుంటారు. మీరు కూడా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే పాల్గొనొచ్చండి. సో ఇదండి మన యాప్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫో అండి. సార్ ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇవాళ జాయిన్ అయ్యి మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. కాబట్టి ఈ విధంగా మనకైతే కొన్ని మైల్ స్టోన్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా, మన ర్యాంక్స్ వైజ్గా అయితే మనకి ఈ విధంగా మైల్ స్టోన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. మొత్తం పది సారీ తొమ్మిది అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఉంటుందండి. కాబట్టి కొన్ని రివార్డ్స్ కూడా మనకైతే ఇస్తారు ఇవన్నీ చేసినప్పుడు. కాబట్టి మంచిగా యాప్ అయితే మనకైతే ఉందండి. మీరందరూ కూడా మంచిగా మైన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనం అయితే ఇక్కడ చూసినట్లయితేనండి మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ అప్డేట్ చేసుకోవడం ద్వారా మనకు సంబంధించిన ఈ వెరిఫికేషన్ ప్రక్రియ కూడా మనకైతే కంప్లీట్ అవుతుందని చెబుతున్నానండి. సో వాటి గురించి అయితే మనమైతే అన్నీ కూడా క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఒక చిన్న విషయం చెబుతున్నానండి, మన ఇంటర్లింక్ యాప్ అనేది ఏ విధంగా డిజైన్ చేశారో అంత కాకపోయినా సరే ఒక twenty five percent fifty percent అయితే నాకు ఆ యాపే గుర్తొస్తుంది. వీళ్ళ యొక్క డిజైన్ కానీ, వీళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ కానీ, వీళ్ళ యొక్క ఆప్షన్స్ కానీ చూస్తుంటే. సో మీరందరూ కూడా ఖచ్చితంగా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీకు డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేసి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. దీనికి సంబంధించిన డీటెయిల్స్ వీడియో అనేది నెక్స్ట్ వస్తుంది. డీటెయిల్స్ వీడియో నెక్స్ట్ అయితే వచ్చిందండి. ఇదే జస్ట్ ఒక రిజిస్ట్రేషన్ వీడియో మాత్రమేనండి. సో అందరూ కూడా మంచిగా మైనింగ్ చేసుకోవాలి, అందరూ కూడా జాయిన్ అయ్యి మీ యొక్క మైనింగ్ స్పీడ్ పెంచుకుంటానని కోరుకున్నాను. ఖచ్చితంగా మనమైతే ఆరు గంటలకు ఒకసారి అయితే ఇక్కడ ఈ బటన్ అయితే నొక్కాల్సిన అవసరం అవుతుందని చెప్పొచ్చండి. కాకపోతే మైనింగ్ స్పీడ్ మాత్రం పెంచుకునే అవకాశం అయితే మనకైతే ఉంది. సో అందరూ కూడా గమనించాలి ఈ పాయింట్ అనేది. కాబట్టి ఈ యొక్క వీడియో మీకైతే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మిగిలిన సభ్యులకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.